Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే బాస్మతి రైస్ పొడి పొడిగా రావాలంటే ఏం చేయాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలామందికి బాస్మతి రైస్ కుక్ చేసేటప్పుడు సివిడిపోతుంది, లేదంటే పలుకు పలుకుగా గట్టిగా ఉంటుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే ఈ విధంగా కుక్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగానే నేను బాస్మతి రైస్ని నానబెట్టాను. ఒక 2 గ్లాసులున్నర బాస్మతి రైస్ తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా పాత బియ్యం అయితే బాగా కుక్ అవుతుంది, పచ్చి బియ్యం అయితే సివిడిపోయినట్టుగా అవుతుంది. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 2.5 గ్లాసుల బియ్యం తీసుకుని ముందుగా నానబెట్టాను ఒక 2 అవర్స్ ముందు. అలానే అదే గ్లాస్తో ఒక 5 గ్లాసులు వాటర్ తీసుకుని ఇలా మరగపెట్టాలి. కొంచెం ఇలా మరిగిన తర్వాత ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ వాటర్. నేను ఇక్కడ 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ని వేసుకున్నాను. దీన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేను 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. బాస్మతి రైస్ కుక్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ ఒక 10 మినిట్స్లో ఈ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మనం రైస్ ముందుగానే నానబెట్టుకుంటాం కదా, సో ఒక జస్ట్ 10 మినిట్స్లోనే మనకి బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.